అంటే ఈ ఏడాది నీటి వినియోగం కూడా సేమ్ రేషియోలో ఉంటుంది, 36-64లో ఉంటుంది.
ఈ ఏడాది మళ్ళేడాది కాదు, ఇప్పుడు ఆ అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్చ జరుగుతుంది.
ఈ ఏడాది ఉన్నట్టే, ఈ వాటర్ ఇయర్ ఉన్నట్టే.
అసలు నీ సమస్య ఏందో నాకు అర్థం కాలేదు, నువ్వు చాలా బాధపడిపోతున్నావు. అట్లేం బాధపడకు. దానికి కావాల్సిన వే ఫార్వర్డ్ని, దానికి సంబంధించిన వే ఫార్వర్డ్ మీద ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాము. 2020 సంవత్సరంలో ఇద్దరు సంతకాలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఆ ప్రశ్ననే మాట్లాడలే. ఇవాళ 25లో పరిష్కరించడానికి ముందుకు వచ్చినప్పుడు మీకు అదొక సమస్యలాగా కనిపిస్తుంది. మేము మొదటి నుంచి చెప్తున్నదే అది. చంద్రశేఖరరావు మొత్తం తెలంగాణ హక్కులను ఆంధ్రప్రదేశ్కి దారదత్తం చేసిండు, అన్యాయం చేసిండు. వాటిని పరిష్కరించడానికి ఒక విధి విధానాలను ముందుకు తీసుకొచ్చినాం.
ఈ పద వివాదాలు టీఎంసీ ఎన్ఓసికి ఏం స్టాండ్ ఉన్నారు సార్?
ఏమైందే నీకు? ఈరోజు జరిగింది ఇదే. నువ్వు ఏందేందో కొత్త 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 కనుక్కొని వచ్చి నీ
ఇదినే సార్, రెండు రాష్ట్రాలే.
గతంలో చంద్రశేఖరరావు, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. కానీ ఇరు రాష్ట్రాల మధ్య వివాదాలు అట్లనే పెండింగ్ ఉన్నాయి. ఆ తర్వాత చంద్రశేఖరరావు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకున్నారు, ఆ విషయాలు అలానే ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మాట్లాడుకోవడం ద్వారా ఇరు రాష్ట్రాల జల వివాదాలు సుదీర్ఘకాలంగా విభజన జరిగిన తర్వాత కూడా అలానే ఉన్నాయి. వాటికి ఏమైనా కొంత పరిష్కార మార్గాలు?
ఈరోజు 4 అంశాలు పరిష్కారం జరిగినాయి కదా. వాళ్ళిద్దరు కలిసి చేసినది ఏ ఒక్కటి పరిష్కారం జరగలేదు కదా. టెలిమెట్ పెట్టలేకపోయారు, ఆఫీసులు ఎక్కడ నిర్వహించాలనో నిర్ణయించుకోలేకపోయారు, లేకపోతే శ్రీశైలం ప్రాజెక్టులో రిపేర్స్ గురించి చర్చ జరగలేదు. ఇవన్నీ వాయిదాలు పడుతూనే వస్తున్నాయి కదా. ఈరోజు వీటికి పరిష్కారం దొరికింది కదా. మిగతా సమస్యలకు కూడా ఏ విధంగా ముందుకెళ్లాలనో ఒక దారి అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఈ విషయాలను పరిష్కరించుకోవడానికి ఇక్కడ ఉన్నాం, వీటిని జటిలం చేసుకోవడానికి లేము. కొంతమందికి రాజకీయ ప్రయోజనం ఇమిడి ఉంది, పొంచి ఉంది కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి ఆతృత ఉంది. ఇది ఎట్లయినా చెడిపోతే బాగుండు, వీళ్ళు కలుసుకోకుంటే బాగుండు, వీళ్ళు కొట్టుకుంటే బాగుండు, దాంతో మేము రాజకీయంగా బతికొస్తామని ఆ పక్కన కొందరు, ఈ పక్కన కొందరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళని ఏం చేస్తాం, జాలి పడతాం. వాళ్ళకి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చారు, పరిష్కరించలేదు. సో వాళ్ళ తాపత్రయం, వాళ్ళ బాధ మేము అర్థం చేసుకుంటాం. అధికారం పోయిన దుఃఖంలో వాళ్ళు ఇట్లాంటివి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళ కోసం లేము, తెలంగాణ ప్రజలకు జవాబు ఇవ్వడానికి ఉన్నాం. పరిపాలన ఏ విధంగా చేయాలో మాకు తెలుసు, సమస్యలను ఎలా పరిష్కరించాలో మాకు అవగాహన ఉంది. వివాదాలు చెలరేగకుండా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడమే మా బాధ్యత. ధన్యవాదాలు.
చర్చ పరిష్కరించారు.